శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. గురువుల బోధ అనుక్షణం అవశ్యం ఆచరణీయం. గురువులు ఏది చెప్పినా మన మంచికే చెబుతారు. భగవద్ రామానుజుల గురు పరంపర, అలాగే శంకర గురు పరంపర, మధ్వ గురు పరంపర, అత్యంత ప్రాచీనమైన ఈ త్రిమతముల పరంపరలు ఆయా పీఠాదులను అధిష్ఠించిన ఆచార్యవతంసుల బోధలు అవశ్యం ఆచరణీయములు, వినతగినటువంటివి, అనుసరించదగినటువంటివి. భగవద్ రామానుజుల మతం విశిష్టాద్వైత సంప్రదాయం, జగద్గురువుల శంకరుల మతం అద్వైత సంప్రదాయం, మధ్వ ప్రపంచ సంప్రదాయం ద్వైత సంప్రదాయం. ఇందులో కంచి కామకోటికి సంబంధించిన నడిచే శంకరులు, పరమగురువులు, జగద్గురువులు చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారి ఆరాధనోత్సవం ఈనాటి మరి ఒక విశేషం. ఒకవైపున తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటూ జగద్గురువుల బోధనలను స్మరించుకునే నిమిత్తమై ఆ గోపిక ఒక్కొక్క ఆచార్యుడి వాక్యాలని కూడా మననం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నది. కృష్ణప్రియ అనే ఒకానొక గోపిక, ఆ గోపిక సోదరుడు గోపాలకుడు కృష్ణ పరమాత్ముడి ప్రాణ స్నేహితుడు. నా సోదరుడి స్నేహితుడే ఈ కృష్ణుడు కనుక నేను ఎప్పుడైనా ఆయన భవనానికి వెళ్ళి రావచ్చు, నాకు అత్యంత సన్నిహితం కృష్ణుడు అనేటట్లుగా ఒక ఆనందంగా ఉండేటటువంటి గోపిక ఆనంద స్థాయిని దాటి అహంకారంగా పరిణమించేటటువంటి స్థితిలో ఉన్నది. అహం పనికిరాదు, నేను చేస్తున్నాను, నాకు తెలుసు, వీరంతా నావారే, నాకే అంతా తెలుసును, నేనే మొట్టమొదట, నా తరువాతే ఎవరైనా, నాకెవరితో పోటీ లేదు, నేను చెప్పే మాటే సత్యం, నాకెవరూ సాటిరారు. ఇలా ఎవరైనా అంటే అది సంపూర్ణమైన అహంకారానికి ప్రతీక, పరాకాష్ట. అలా కృష్ణప్రియ అనే ఆ గోపిక మాట్లాడే అనే మాటలు విని గోదాదేవి, గోపిక అవన్నీ విని విననట్లుగా, తెలిసి తెలియనట్లుగా త్రోసిరాజని ఆలస్యం అవుతున్నది, ఆలయానికి వెళ్ళాలి, పరమాత్ముడిని దర్శించుకోవాలి. పరంధాముడిని దర్శించుకునే క్రమంలో భౌతికంగా ఉండే విషయ వాసనల పట్ల, తెలిసిన వారి మాటల పట్ల మనం మమకారం చూపరాదు అంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాన్ని మరింత ముమ్మురం చేసింది. చంద్రశేఖర మహాస్వామి వారు మౌనస్వామిగా కీర్తి. శత సంవత్సరములు, శత అనగా 100 మనం చెప్పుకున్నట్లయితే అంత సుదీర్ఘకాలంగా అంతటి నియమనిష్టలతో శారదా చంద్రమౌళీశ్వరులను అర్చించి అఖండమైన పుణ్యబలాన్ని సముపార్జించి ఆ జ్ఞానదీధితులను తమ పీఠానికి మాత్రమే అని కాకుండా ప్రపంచవ్యాప్తంగా సమస్త ఆస్తిక జనులకు క్షేమం కలగాలి అంటూ విస్తృతమైన ప్రచారం చేసిన మహాస్వామి నడిచే పరమదైవం. ఎంత మైరం, ఎంత దూరం, ఎన్ని వేల వేల మైళ్ళ దూరం అయినా ఆ మహాస్వామి నడకనే ఆశ్రయించిన క్షణాలు నేటికి అందరికీ తార్కాణాలుగా, దృష్టాంతాలుగా తెలియవచ్చిన అంశాలు. అలాంటి ఆ మహాస్వామి వారిని స్మరించుకుందాం. తిరుప్పావై పాశురాలలో అంతరార్థం గురువులను స్మరించడం కూడా ఒకటి. ఆ బోధల ద్వారా పరమాత్ముడి ఉనికిని, భగవద్ అనుభవాన్ని గుర్తించే ప్రయత్నం చేద్దాం. పాశురాలను స్మరిద్దాం. భౌతికంగా శబ్దార్థాలు కాకుండా అంతరార్థాన్ని గ్రహించి జ్ఞానాన్ని పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.